ప్రముఖ నటుడు, ఆర్కెస్ట్రా పితామహుడు శ్రీపాద జిత్ మోహన్ మిత్ర ఆధ్వర్యంలో మిత్రమండలి ఏర్పాటు చేసిన ఘంటసాల వర్ధంతి కార్యక్రమంలో జర్నలిస్టు, దర్శకుడు సత్య తెరకెక్కించిన లఘు చిత్రం ఆపరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు చిత్ర బృందాన్ని ఘనంగా సత్కరించారు.
తూర్పుగోదావరి జిల్లా పోలీస్ శాఖ నిర్వహించిన షార్ట్ ఫిల్మ్ పోటీల్లో యాంటీ డ్రగ్ అవగాహన అంశంపై రూపొందించిన ఆపరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు చిత్రానికి ప్రథమ బహుమతి లభించింది. గంజాయి వంటి మత్తు పదార్థాల వినియోగం వల్ల విచ్ఛిన్నమవుతున్న కుటుంబాలు, యువత జీవితాలపై ఈ చిత్రం హృదయాన్ని హత్తుకునే సందేశాన్ని అందించింది. ఈ చిత్రానికి జర్నలిస్ట్ సత్య దర్శకత్వం వహించగా డిఎస్ రావు సహదర్శకత్వం నిర్వహించారు. కార్యక్రమానికి జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్, సినీ డిస్ట్రిబ్యూటర్ అనుశ్రీ సత్యనారాయణ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నర్సిపల్లి హారిక, జిత్ మోహన్ మిత్ర వారి బృందం హాజరై ఆపరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు చిత్రంలో నటించిన నటీనటులతో పాటు రాజమండ్రికి చెందిన పలువురు ప్రముఖ కళాకారులు చిత్ర బృందాన్ని అభినందించారు. దర్శకుడు సత్యకు భవిష్యత్తులో మరిన్ని మంచి అవకాశాలు రావాలని ఆకాంక్షించారు. కార్యక్రమానికి ముందు ఘంటసాల గానాలాపనతో స్మరణాంజలి ఘటించారు.
పి సీతారామారావు గారు పుష్పమాలతో పుష్పమాలతోటి జిత్మోహన్ మిత్ర బృందం సభ్యుల తరపున ఈ జగపతి గారు సత్కరించారు. అదేవిధంగా ఇంకొక దండ ఇంకొక దండే పెడతారు. అభినందన జ్ఞాపికని అందజేస్తున్నారు జల్లి శివప్రసాద్ గారు. ఇంకొక దండ జల్లి శివప్రసాద్ గారు పుష్పమాలతో అలంకరించడం జరిగింది. తదుపరి నేను కూడా.
Operation nineteen seventy two Satya, journalist Satya ఇప్పుడు దర్శకత్తుడు దర్శకేంద్రుడు అని పెట్టాం మా, ఎందుకంటే మామూలుగా లేదు. ఈ సమాజంలో జరుగుతున్న బర్నింగ్ పాయింట్ ఇది. నాకు నిజంగా నాకే కాదు చాలామందికి గుండెకు హత్తుకున్న సన్నివేశాలు. ఎంత టాలెంట్ ఉంటుందా మా సత్యాలో అని చూస్తున్నంతసేపు ప్రతి సీను కూడా ఎక్కడా కూడా తగ్గకుండా అలా స్పీడ్ స్పీడ్గా ఆ క్లైమాక్స్లో చూసారా, నిజంగా చాలా మెసేజ్. ఒక పేరెంట్ తన బిడ్డను ఏ విధంగా ప్రేమిస్తాడు, ఎంత అలా చూసుకుంటాడు. అటువంటి పేరెంట్ అతను వాళ్ళ అబ్బాయి ఈ విధంగా పాడైపోతున్నాడని అతనే పట్టించిన వైనం చూసారా, ఆ గొప్ప తాటికే మీ డైరెక్షన్ ఒక గొప్పతనం. నాకు చాలా అద్భుతమైన కాన్సెప్ట్ అది.
సెవెంటీ టూ మంచి పేరు సెలెక్ట్ చేసుకుంటూ గాంజా మీద గాంజాయి నిరోధించాలి అనే కాన్సెప్ట్ తీసుకొని ఇంత మంచి లఘు చిత్రాన్ని ఆయన సత్య గారు, శ్రీనివాస్ గారు మరి కొంతమంది ఆర్టిస్టులతో కలిపి తీయడం అనేది నిజంగా రాజమండ్రి అదృష్టం చేసుకుంది. ఎందుకంటే రాజమండ్రిలో ఎక్కడ చూసినా మీ తూర్పుగోదావరి జిల్లాలో గంజాయి పండుతుందంట, మీ అక్కడి నుంచే గంజాయి సప్లై అవుతుందంట, గంజాయికి యువత పాడైపోతున్నారంట అంటుంటే చాలా బాధగా ఉండేది. గతంలో పది సంవత్సరాల క్రితం మేము దీని మీద ఉద్యమం చేస్తూ స్టూడెంట్స్తో ర్యాలీలు చేస్తూ ప్రతి కాలేజీలో కూడా కౌన్సిలింగ్ చేయ చేయాలి, గాంజాయి మీద యువతకి పాడైపోకుండా కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టాలనేది మాకు ఒక ఆకాంక్ష. కానీ మధ్యలో.